అన్న కొంచెం దూరంగా అది బెత్తరకుంటుందేమో.
ఐదు కొరడాలు పోతారు. కొరడాలు ఐదు పోతున్నారు రాజేష్. చూడు, ఐదు ఉన్నాయి.
లే లేవులే.
ఈ సైడ్ రెండు ఉన్నాయి, బండి మీద ఒకటి ఉంది, ఈ సైడ్ రెండు ఉన్నాయి చూడు.
అయ్యో ఆ పక్క రెండు.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఎర్రమత్తిన కోటేశ్వరరావు గారు, తిమ్మనాయుడుపాలెం, కోట మండలం, నెల్లూరు జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎర్రమత్తిన కోటేశ్వరరావు గారు, తిమ్మనాయుడుపల్లి తిమ్మనాయుడుపాలెం గ్రామం, కోట మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత. రమణయ్య గారు, వెంకటరెడ్డిపాలెం వారు రావాలా? ఆహా! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎర్రమత్తిన కోటేశ్వరరావు గారు, తిమ్మనాయుడుపాలెం గ్రామం, కోట మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రమణయ్య గారు, వెంకటరెడ్డిపాలెం వారు రావాలా?
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎర్రమత్తిన కోటేశ్వరరావు గారు, తిమ్మనాయుడుపాలెం గ్రామం, కోట మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రమణయ్య గారు, వెంకటరెడ్డిపాలెం వారు రావాలా?
ఆహా!
ఆ ఓకే.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఎర్రమత్తిన వెంకట ఎర్రమత్తిన కోటేశ్వరరావు గారు, తిమ్మనాయుడుపల్లి గ్రామం, తిమ్మనాయుడుపల్లి గ్రామం, కోట మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగించబడతాయి. అది ఎగ్జిబిషన్ కదా.
ఎలా జరుపుకున్నా సైడ్ జరుగు సైడ్ జరుపుకోండి, సైడ్ ఉన్న వాళ్ళు
రమణయ్య గారు వెంకటరెడ్డిపాలెం వారి జత రావాలి. బాబు కరెక్ట్. సుంకి సురేందర్ రెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారి జత పోటీలు ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి జత చివరి జతగా పోటీస్తున్నాయి. బాబు మీరు అవుటర్ సాగండి, ఎక్కడి వాళ్ళు అక్కడ వెనకబడి వాళ్ళు ఆగండి.
సైడ్ సైడ్ జరుపుకోండి, సైడ్ జరుపుకోండి. ఆ ఇద్దరు కానీ ఇబ్బంది లాగేదానికి ఎలా మనుషులు ఉంటా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లు నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి ఉన్నాయి. మామూలు ఏదైనా లేదు బయట.
అయ్యా టోపీ అయినా టోపీ లోపల లోపల లోపల.
తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ వైర్ ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. కామాక్షి సమేత మహాలింగేశ్వర స్వామి సన్నిధిలో మహాశివరాత్రి సంబరాల్లో
ఓకే ఓకే ఓకే.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పద్నా పదహారు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎర్రామత్తిన వెంకట కోటేశ్వరరావు గారు తిమ్మనాయుడుపాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
బయట బయట లోపల లోపల.
ఆ! బసవా! బాహుబలి! ఏయ్! దెబ్బే చూడంటానది.
రాజేషనా
కేక!
ఆ పక్కలు ఆ పగ్గం కన్నా బిరుగా లేకుండా ఇది బాగా తోలుతుంది.
ఐలప్పైన
అది ఆ పక్క పగ్గం బిరుగు కొడతా ఉంది.
కాదు, దాన్ని వదిలి దీన్ని ఎగేయాల.
అది దాని పగ్గం గుంజినప్పుడు మోత నొప్పి అల్లడిపోతుంది. అది
ఏందో దీన్ని బతిలాడుకుంటా దాన్ని పట్టుకొని ఉన్నారు.
దాని పగ్గం సల్లు వెళ్తే బాగుంటుంది.
కాదు, ఆలుతున్నాయి రెండు రేట్లు తగిలిచ్చి దీన్ని దాన్ని ఎగ వాడు వాడు పట్టుకోవడం చూడు ఎట్ట పట్టుకుంటున్నాడు. రండనా ఉందా
పగ్గం వదలాల మనిషి, పగ్గం పట్టుకుంటాడు.
ఆ టోపీ అయినా సైడ్ నువ్వు.
సచ్చినా అది
పగ్గం వదలాలి దాన్ని.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి కూడా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి కూడా వెనుకున్నాయి.
దాని పగ్గం వదల మన సల్లు.
దెబ్బ వేస్తే పాపం ఆడిపోతుంది. పట్టుకోని వాళ్ళు ఏం తాళతారా స్వామి? చురుకుందో దానికి దెబ్బ తగిలితే ఫస్ట్
అది చూడ ఆటపోతుందా? అది
Wow wow wow.
వీళ్ళేందో బత్తులు ఆడుకుంటా ఉండరు.
కమానే కమానే.
ఏ దగ్గర తాడు వెళ్ళాలి, భయం పుట్టింది.
ఆ ఓకే ఓకే.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏమొస్తున్నారు నాయన? ఇది పుష్ప అంటే. పుష్ప టూ, పుష్ప టూ, పుష్ప త్రీ వస్తుంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం ఐదు నిమిషాల సమయం. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు. జనాలు జరగండి, సైడ్ రావాలా జనాలు.
దగ్గర రాబాక, దగ్గర రాబాక. ఆ టేబుల్ బయట లోపల బయట పోరా, బయట పోరా, కోట లోపల కూర్చేసారు. కొంచెం జరగండి వెనక్కి.
చెడతెంగతాను మనోహర్, వీళ్ళు ఎద్దులు బాగా తోలుతాయా? మూడో ప్లేస్ వస్తాయా? రెండు కానీ మూడు కానీ ఇదా అట్ట వస్తుందా?
ఆరు నిమిషాలు.
ఓ ఓకే ఓకే.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు. సమయం మూడు నిమిషాలు.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో బహుమతిని సాధిస్తారు.
ఆ, ఓ ఓ కదిలే మళ్ళీ కదిలే.
నాలుగో బహుమతిని మూడో బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్లి మరల తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
లోపల రావద్దు.
ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు. మూడో బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్లి మరల తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
వా వా
వెనకమటి ఎవరు రావద్దనా?
మీ సైడ్ అయిపోండి.
బార్డర్ లైన్ గమనించుకోవాలా.
చక్కగా లేండి, చక్కగా లేండి.
బండ టచ్ అయితే జతను పొట్టి నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
బార్డర్ దొక్కితే సత్తులు ఇప్పుడు.
బాబు వెనక ఆగండి. సమయము రెండు నిమిషాలు. ఇది కరెక్ట్ కాదు. మీరందరూ పెద్దగా చెప్పు రావద్దు. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు. ఉన్నది టైం ఉందండి.
ఆ ఓకే ఓకే రాసింది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
మీ వల్ల
తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు.
సైడ్ లోకోండి.
మూడో బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఆరు అడుగులు లాగాల. నాలుగో బహుమతిని సాధించారు.
కమానే కమానే.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. మూడో బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాల. బాబు ఆగండి, ఇది కరెక్ట్ కాదు.
ఫాస్ట్గా రండబ్బా,
ముప్పై సెకండ్లు,
తోలేస్తా సింపుల్గా. ఎంతసేపు రావడమా?
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు, పదకొండో రౌండ్ పూర్తి చేసుకున్నారు. సమయం పూర్తయింది.
ఛ,
చివరి జత పులివెందుల తల్లి ఆశీస్సులతో ఎర్రమత్తిన కోటేశ్వరరావు గారు, తిమ్మనాయుడుపల్లి గ్రామం, కోట మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల అడుగులు పదకొండు రౌండ్లు పూర్తిగా లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఎట్ట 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 తిరిగి స్వామి నరస్వామినా చెప్పేస్తా ఫస్ట్ కూడా.
ఈ వేళ యొక్క నెల్లూరు జిల్లా కోట మండలం.